ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 8 న్యూస్ పేపర్లు కవర్ చేసి అందులో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ను క్లిప్ చేసి దాంట్లో తీసుకొచ్చి మీకు చూపించడం జరుగుతుంది, వాటి గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంజనీరింగ్ ఫార్మసీలో ఈ ఏడాది పాత ఫీజులే, న్యాయ సలహా మేరకు ప్రభుత్వ నిర్ణయం. వచ్చే ఏడాది కాలేజీల ఆదాయ వ్యయాలను సమగ్రంగా పరిశీలించాకే పెంపునకు అనుమతి. నేడు ఎప్సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. మధ్యాహ్న భోజన పథకంలో సోలార్ కిచెన్లు. ఇంటర్లో విద్యార్థుల సంఖ్య పెంచాలి. అదనపు కలెక్టర్లు వారానికి 2 ప్రభుత్వ పాఠశాలలు సందర్శించాలి. అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి ఆదేశం. అడిషనల్ కలెక్టర్లు ఖచ్చితంగా వారానికి 2 స్కూళ్ళను ఖచ్చితంగా విజిట్ చేయండి డిస్టిక్లో అని నిన్న ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకంలో సోలార్ కిచెన్లు తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ షెడ్యూల్, వెబ్సైట్కి సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఈరోజు విడుదల చేస్తారట. ఇక మూతపడిన 138 స్కూళ్ళు రీఓపెన్. వీటిలో 1224 మంది విద్యార్థులు, కొన్ని పాఠశాలలో ఒక్కరే స్టూడెంట్. విద్యార్థులు లేక మూతపడిన పాఠశాలలు మళ్లీ తెరుచుకున్నాయి. జీరో అడ్మిషన్లతో మూతపడిన స్కూళ్ళ పిల్లల రాకతో మళ్లీ కలకలలాడుతున్నాయి. విద్యాశాఖ వినూత్న కార్యక్రమాలతో మూతపడ్డ స్కూళ్లను రీఓపెన్ చేయడంలో అధికారులు సక్సెస్ అయ్యారు. 2025-26 విద్యా సంవత్సరానికి గాను 138 స్కూళ్ళు మళ్లీ తెరుచుకున్నాయి. ఈ స్కూళ్ళలో 1224 మంది విద్యార్థులు చేరారు. ఒక్క అడ్మిషన్ చొప్పున మాత్రమే. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలంలోని దయాల్ బోర్డు తండా, కొత్తూరు మండలం అక్కివానిగూడ, మాడ్గుల్ మండలం తోడేలు గుండుపల్ తాండా, ఖమ్మం జిల్లా కూచుమంచి మండలం ఒంటిగుడిసె తాండాలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒక్క అడ్మిషన్ మాత్రమే నమోదైంది. మూతబడిన పాఠశాలను రీఓపెన్ చేయడంలో ప్రభుత్వం సంకల్పం మంచిదే అయినప్పటికీ విద్యార్థుల కోసం టీచర్ల లేక టీచర్ల కోసం విద్యార్థుల అన్న చందంగా ఉందని పలువురు విద్యా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక విద్యార్థులు ఎక్కువగా చేరిన స్కూళ్ళ వివరాలు: రంగారెడ్డిలో 26 స్కూళ్ళ సంఖ్య 210 మంది, నాగర్కర్నూలులో 23 స్కూళ్ళు. ఇవన్నీ మూతపడిన స్కూళ్ళు రీఓపెన్ అయినాయి. నాగర్కర్నూలులో 23 స్కూళ్ళు 129 మంది ఎన్రోల్మెంట్ అయింది. ఖమ్మంలో 15 196, సిద్దిపేట 5 స్కూళ్ళలో 99, జగిత్యాలలో 7 స్కూళ్ళలో 76 మంది. 10 పరీక్షలు ఏడాదికి 2 సార్లు. సిబిఎస్ఈ బోర్డు కీలక నిర్ణయం. ఫిబ్రవరిలో నిర్వహించే మొదటి విడత తప్పనిసరి, మేలో రాసే రెండో విడత పరీక్షలు ఆప్షనల్. 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమలు.
10వ తరగతి పరీక్షలకు సంబంధించి Central Board of Secondary Education కీలక నిర్ణయం తీసుకుంది. 25-26 విద్యా సంవత్సరం నుంచి 2 సార్లు పరీక్షలు నిర్వహించనున్నారు ఏడాదికి. ఫిబ్రవరిలో తొలి విడత, మేలో రెండో విడత పరీక్షలు నిర్వహించనున్నారు. ఫిబ్రవరిలో నిర్వహించే మొదటి విడత పరీక్షకు తప్పనిసరి చేయగా మేలో నిర్వహించే రెండో విడత పరీక్షను ఆప్షనల్గా పెట్టారు. కొత్త నిబంధనలకు తాజాగా సిబిఎస్ఈ ఆమోదం తెలిపింది. మొదటి విడతలో నిర్వహించే పరీక్ష ఫలితాలు ఏప్రిల్లో, రెండో విడతలో నిర్వహించే పరీక్ష ఫలితాలు జూన్లో విడుదల చేస్తారు. విద్యార్థులపై పడుతున్న చదువుల భారాన్ని, పరీక్షల ఒత్తిడిని తగ్గించేందుకు వీలుగా జాతీయ విద్యా విధానం 2020 పలు కీలక సిఫార్సు చేసింది. ఇందులో భాగంగానే ఫిబ్రవరి, మేలో రెండు విడతల్లో 10వ తరగతి పరీక్షలు నిర్వహించనున్నట్టు సిబిఎస్ఈ పరీక్ష విభాగాధిపతి భరద్వాజ్ వెల్లడించారు. రెండు విడతల్లో పరీక్షల నిర్వహణ వల్ల విద్యార్థులు మార్కులు మెరుగుపరచుకోవడం అవకాశం ఉంటుందన్నారు. అయితే అంతర్గత మదింపు ఏడాదికి ఒకేసారి ఉంటుందని స్పష్టం చేశారు. విద్యార్థులు సైన్స్, మ్యాథమెటిక్స్, సోషల్ సైన్స్, లాంగ్వేజెస్లో 3 సబ్జెక్టులను ఎంచుకొని బెటర్మెంట్ కోసం రాసుకోవచ్చని వెల్లడించారు. చలికాలం ఎక్కువగా ఉండే స్కూళ్ళలో 10వ తరగతి విద్యార్థులకు ఏదో ఒక ఫేస్లో పరీక్షలు రాసే అవకాశం కల్పించారు. 10 పరీక్షలకు రెండు దశల్లో నిర్వహించేందుకు వివిధ నిబంధనల ముసాయిదాన్ని సిబిఎస్ఈ గతంలో వెలువరించింది. జూలై ఫస్ట్ వీక్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలలో జాప్యం, ఫీజుల విషయంలో ప్రభుత్వం నుంచి క్లారిటీ కోసం చూస్తున్న ఉన్నత విద్యామండలి. ఇదంతా కూడా నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది, ముఖ్యమంత్రి. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఈరోజు వచ్చే అవకాశం ఉంది. ఆ షెడ్యూల్ ఎప్పుడు వచ్చినా కూడా అప్డేటెడ్గా క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో అప్లోడ్ చేస్తే అప్పటి వరకు స్టే ట్యూన్. ఖచ్చితంగా TELEGRAM ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి, మీకు అన్ని న్యూస్ అంతే. నేడు పీజీఈ సెట్ రిజల్ట్స్ జేఎన్టీయూహెచ్లో వెల్లడించనున్న ఉన్నత విద్యామండలి చైర్మన్. ఈ నెల 16 నుంచి 19 వరకు జరిగిన పరీక్షలకు సంబంధించి 25,334 మంది ఎగ్జామ్ రాస్తే వీళ్ళందరికి సంబంధించిన రిజల్ట్ ఈరోజు రిలీజ్ చేస్తారు. ఇక లాసెట్లో 66.46% మంది క్వాలిఫై, రిజల్ట్ రిలీజ్ చేసిన బాలకృష్ణారెడ్డి. దీనికి సంబంధించి full video, excellent video, clear video మన ఛానల్లో ఆల్రెడీ నిన్న అప్లోడ్ చేయడం జరిగింది. అందులో క్లియర్గా ఉంది, అందులో నుంచి తీసుకోండి, చాలా క్లియర్ ఉంది. ఇక్కడ ఉన్న విషయాలే ఇంకా వివరంగా ప్రెస్ నోట్ ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్పడం జరిగింది. ఎల్ఎల్ఎం కోర్సులో ప్రవేశాల కోసం 57,715 మంది అప్లై చేస్తే 45,609 మంది ఎగ్జామ్ రాశారు, 30,311 మంది క్వాలిఫై అయ్యారు. మూడేళ్ల ఎల్ఎల్బి కోర్సులో 32,118 మంది ఎగ్జామ్ రాస్తే 21,715 మంది క్వాలిఫై అయితే, ఈ ఐదేళ్ల ఎల్ఎల్బికి 9,325 మంది హాజరైతే 4,833 మంది అర్హత సాధించారు. ఇంకా రెండేళ్ల ఎల్ఎల్ఎం కోర్సు 4,166 మంది హాజరైతే 3,763 మంది క్వాలిఫై అయ్యారు. తమ ర్యాంక్ కార్డులను ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో 33,814 మంది పరీక్ష రాస్తే 22,365 మంది, తెలుగులో 11,671 మంది పరీక్ష రాస్తే 7,916 మంది, ఉర్దూ మీడియంలో 124 మంది రాస్తే 30 మంది క్వాలిఫై అయ్యారు. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.